హాయ్ అండి, welcome to Anu's Sweet Home. ఈరోజు రెసిపీ వచ్చేసి ఓరియో బిస్కెట్స్తో కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను రెండు బిస్కెట్ ప్యాకెట్లు తీసుకున్నాను. అలాగే త్రీ ఫోర్త్ కప్ మిల్క్ తీసుకున్నాను. ఇవి పచ్చిపాలే అండి, కావాలంటే మీరు గోరు వెచ్చని పాలైనా తీసుకోవచ్చు. అలాగే ఒక పావు టీ స్పూన్ వంట సోడా తీసుకున్నాను. అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. ముందుగా ఒక మిక్సీ జార్లోకి బిస్కెట్స్ అన్నీ వేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఇంకొక వైపు నేను బేకింగ్ కోసం ఇక్కడ నేను కడాయి అయితే వాడుతున్నాను. అడుగున ఈ విధంగా సాల్ట్ అయితే వేసుకొని స్ప్రెడ్ చేస్తున్నాను ఈవెన్గా. ఇసుక దొరికితే మీరు ఇసుకైనా వాడుకోవచ్చు. ఈ విధంగా మూత పెట్టి సిమ్లో ఒక పది నిమిషాలు ప్రీ హీట్ చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న బిస్కెట్ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. పౌడర్ అంతా వేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు వంట సోడా అయితే వేస్తున్నాను. వంట సోడా వేసిన తర్వాత మొత్తం కలిసే విధంగా కలుపుకొని తీసుకున్న పాలని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. అన్నీ ఒకేసారి వేయద్దండి, కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మరి రన్నింగ్ కన్సిస్టెన్సీలో ఉండకూడదు, కొంచెం థిక్గా ఉండాలి బ్యాటర్ అనేది. అప్పుడే మనకి కేక్ అనేది ఫ్లఫీగా వస్తుంది. ఈ విధంగా పాలన్నీ కొంచెం కొంచెం వేసుకుంటూ ఒక డైరెక్షన్లోనే తిప్పుకోవాలి. అండ్ ఇక్కడ నేను బేకింగ్ ట్రేకి బటర్ పేపర్ ఏం వాడట్లేదు, జస్ట్ నార్మల్గా ఆయిల్ స్ప్రెడ్ చేసి కొంచెం ఫ్లోర్ అయితే వేసి డస్టింగ్ అయితే చేసుకుంటాను. అలా చేసుకున్నా కానీ మనకి ప్యాన్కి స్టిక్ అవ్వకుండా కేక్ అనేది చాలా ఈజీగా వస్తుంది. ఈ విధంగా మొత్తం అంతా బ్యాటర్ రన్ రెడీగా పెట్టుకొని ఇక్కడ తీసుకున్న కేక్ ట్రేకి నేను ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను. మీ ఇష్టం అండి, ఆయిల్ కానీ బటర్ కానీ లేకుంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం అంతా కూడా ఎడ్జెస్ అన్నీ కూడా స్ప్రెడ్ చేసుకొని కొంచెం పిండిని ఇందులో వేసి డస్టింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈ విధంగా అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పిండి మిగిలిపోయి ఉంటే దాన్ని మాత్రం తీసేసేయండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ అయితే వేసుకుంటున్నాను.
ఇక్కడ నేను షుగర్ కానీ లేకుంటే జాగరీ కానీ ఏం యాడ్ చేయలేదండి, ఎందుకంటే బిస్కెట్లో మనకి క్రీమ్ వస్తుంది కదా, సో ఆ స్వీట్నెస్సే సరిపోతుంది, ఎక్స్ట్రా ఏం యాడ్ చేయని అవసరం లేదు. ఇక్కడ నేను టాపింగ్స్ కోసం డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. చా మీ చాయిస్ అండి, టూటీ ఫ్రూటీ కూడా తీసుకోవచ్చు, మీకు ఏది అవైలబిలిటీలో ఉంటే అది తీసుకోవచ్చు. ఈ విధంగా బ్యాటర్ అంతా వేసిన తర్వాత ఒకసారి టూ త్రీ టైమ్స్ కింద ట్యాప్ చేస్తే ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే అడ్జస్ట్ అవుతాయి. అలాగే డ్రై ఫ్రూట్స్ని పైన ఈ విధంగా వేసుకుంటున్నాను. అంతే అండి. పాన్ కూడా ప్రీ హీట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న స్టాండ్ పెట్టుకొని కేక్ మౌల్డ్ అయితే ఇందులో పెట్టేసి సిమ్లో పెట్టుకొని ఒక థర్టీ మినిట్స్ అయితే బేక్ చేసుకుంటాను. మధ్య మధ్యలో ఒకసారి ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేయండి. నాకైతే థర్టీ మినిట్స్ పట్టింది. ఈ విధంగా ఒక ఫోర్క్ కానీ టూత్ పిక్ కానీ నైఫ్తో అయినా చెక్ చేయొచ్చు. ఈ విధంగా క్లీన్గా వస్తే కేక్ అనేది బాగా బేక్ అయినట్లే. ఇప్పుడు ఇది మనకి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ముందుగా ఎడ్జెస్ని సపరేట్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా ఒక ప్లేట్ పెట్టుకొని డీమౌల్డ్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, పానిక్ కూడా అసలు ఏం అంటుకోలేదు. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఈ కేక్ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ విధంగా న్యూ ఇయర్కి ఇంట్లోనే కేక్ చేసుకొని ఎంజాయ్ చేయండి. Thank you for watching and do subscribe to Anu Sweet Home.